ఇంట్లో ఉన్నామా ఫ్రిడ్జ్లో ఉన్నామా అని అయితే ఈరోజు బాగా అనిపిస్తుందండి. పొద్దుటి నుండి బాగా చల్లదనం, అసలు ఎంత చల్లదనం అంటే అసలు బాగా వర్షాకాలంలో కూడా ఇంత చల్లదనం లేదేమో, అంత చల్లగా ఉండి చల్లటి గాలి, ఇంట్లోంచి బయటకు కూడా రాలేని పరిస్థితి. ఇంకా స్వెటర్స్ కూడా తీయకుండా అలానే ఉన్నారు పిల్లలైతే. ఇంకా ఇంత చల్లదనం అయితే కష్టం అని చెప్పి చక్కగా మూడింటికే మేము పొయ్యి అంటించేసుకొని చక్కగా పొయ్యి దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంకా నేనైతే అన్నం వండేద్దాం ఇదే పొయ్యి మీద అని చెప్పి అన్నం అయితే వండుతున్నాను. ఓ పక్కన నీళ్ళు కూడా పెట్టాను. అసలు పొయ్యి మీద వంట చేసుకుంటే బం భలే సరదాగా రిలీఫ్గా బాగుంటుందండి. శీతాకాలం అయితే మరీను. గ్యాస్ అంటాం కానీ అదేదో తాత్కాలికంగా ఉంటుంది, కానీ పొయ్యి దగ్గర అయితే చక్కగా బాగుంటుంది వంట చేయటం. ఎంతసేపు అయినా కూర్చొని ప్రశాంతంగా చేయొచ్చు. పొయ్యి మీద వంట చేయటం అంటే నాకు భలే ఇష్టం అండి. ఇదివరకు అస్సలు నచ్చేది కాదు. పొయ్యి దగ్గర ఎందుకు పొగ అది ఇది అని చెప్పి మా అమ్మను కూడా ఎప్పుడు పొయ్యి మీద అంటావు, గ్యాస్ మీద చేసేసుకోవచ్చు కదా అనేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అసలు పొయ్యి దగ్గర కూర్చుంటే అన్ని పనులు ఇక్కడే కూర్చొని చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంది. ఇంకా ఒకవైపు ఏమో అరిసెలు అరిసెలు అయితే వండలేదండి, చక్రాలు అయితే వండేసాను. అరిసెలు అయితే ఇంకా తర్వాత చేయాలి. ఇప్పుడు అన్నం చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. పొయ్యి మీద వండిన అన్నం చాలా బాగుంటుంది. కూరలైనా సరే పుల్లల పొయ్యి మీద చేసుకున్న వంటలు ఏవైనా వాటి రుచే వేరండి. ఇంకా బియ్యం అండి, బియ్యం కా పొద్దుటే నానబోసాను. రెండు వంపులు వంపేసి నానబోసుకుంటే అరిసెల పిండికి బాగుంటాయి. నానబెట్టిన తర్వాత అస్సలు కడగకూడదు, స్మెల్ వస్తుంది. ముందే కడిగేసి రెండు వంపులు వంపేసి మూడోసారి మంచి వాటర్ పోసి నానబెట్టి ఇరవై నాలుగు గంటలు కానీ ఒక పూట అయినా సరే, ఇది అరిసెలకి కాదండి, అరిసెలకైతే మాత్రం తెల్లారే వరకు ఉంచి ఆడించుకుంటే బాగుంటుంది. ఇది బూందీ కోసమని పొద్దునే ఆరింటప్పుడే కడిగి నానబెట్టాను. ఇప్పుడైతే వడేసి చక్కగా నీళ్లు లేకుండా అయితే వేస్తున్నాను బకెట్లో. ఇలా నీళ్ళు లేకుండా పంపిస్తే పిండి కూడా బాగా మెత్తగా నీట్గా వస్తుంది. నీళ్ళతో పంపించామంటే మిషన్లో పట్టేసి అస్సలు బాగోదు. ఇంత వివరంగా ఎలా చెప్తున్నానంటే రెండు సంవత్సరాల క్రితం వరకు నేను పిండి మిల్లే, అలా తెచ్చిన బియ్యం పిండి చాలా బాగా వచ్చేది. బూందీకి అయితే మాత్రం ఎవరైనా తడిపిండిని ఆరబెట్టి చక్కగా వాడుకుంటే బూందీకి శనగపిండి బియ్యపిండి సమానంగా వేసి చేసుకుంటే బాగుంటుంది. పొడిపిండి మాత్రం అసలు కలపకూడదండి. తడిపిండి ఆరబెట్టుకొని చక్కగా బూందీ దూసుకుంటే చాలా రౌండ్గా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఒదిగొస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.